హాయ్ అండి, నమస్తే అండి. మనం వచ్చేసి దేవనకొండ మండలం, దేవనకొండ గ్రామం. మన రైతన్న పేరు, మీ పేరునా?
శేఖన్న.
గట్టిగా చెప్పు.
శేఖన్న.
శేఖర్ అండి రైతన్న పేరు, పెద్ద ఆయన పేరు. ఈయన వచ్చేసి ఓకే, ఈ డబ్బా మనకు వచ్చేపు ఆపుదాము, మాట్లాడదాం. మిరప రకం ఏది ఇది?
తేజ.
దగ్గరికి రానా. తేజ రకం పేరునా?
మైక్ మైక్.
మైకు వాళ్ళది ఎస్ఎస్విని వేసుకున్నారు, తేజ రకం. మనదైతే ఇప్పుడు నీళ్ళ కిందనేనా, మామూలుగా కాలువ నీళ్ళ?
నీళ్ళ కిందే.
బోరుందా?
బోరు ఉంది.
ఓకే, ఎన్ని ఎకరాలు వేస్తారు నా మిరప?
2 ఎకరాలు వేసినాం.
2 ఎకరాలు వేసుకున్నారు. అంటే ఇంకొక ఇది 2 ఎకరాలు, మిగతా చోట అనేది మొత్తం 3 ఎకరాలు.
మొత్తం 3 ఎకరాలు వేసినాం.
ఆ రకం ఏంటిది?
అది సూపర్ 10.
సూపర్ 10 ఓపీ వెరైటీ వేసుకున్నారు. మొత్తానికి ఇప్పుడు ఈ తేజ రకం వేసుకున్న తర్వాత మీరు స్ప్రేయింగ్స్ ఎన్నిసార్లు చేసుకుంటారా?
7 సార్లు.
7 టైమ్స్. అంటే ఎన్ని రోజుల తోట ఇది?
ఇది వచ్చేసి 60 రోజులు.
60 రోజుల తోట. 60 రోజుల తోటకి మొత్తానికి ఎన్ని 7 సార్లు కొట్టుకున్నారు. అంటే ఏమన్నా మందులు ఏమన్నా ఐడియా ఉందా?
ఫస్ట్ మోనో హాస్పేటు, తర్వాత వచ్చేసి ఐడియా లేదు.
ఓకే, దందే ఉంది.
రెండోసారి వచ్చేసి మూడో రౌండ్ బెను వేసినాను, బెను వేసినాము.
మూడో రౌండ్ బెనీవే వేసుకున్నారు. ఓకే,
నాలుగో రౌండ్ వచ్చేసి మ్యాక్స్ ఇది కీఫన్ ఎక్సోడోస్ వేసినాము.
ఓకే, నాలుగో రౌండ్. ఐదో రౌండ్
ఐదో రౌండ్ వచ్చేసి ఇది కొట్టినాం బజూకా.
ఏది? బజుకా. ఓకే, దీన్ని ఐదో రౌండ్ బజుకా కొట్టుకున్నారు. మళ్ళీ ఆరో రౌండ్
ఆరో రౌండ్ ఎఫ్కాన్.
ఇఫికాన్, బిఎస్ఎఫ్ వాళ్ళది ఇఫికాన్. ఏడవ రౌండ్.
ఏడో రౌండ్ మరి ఇది
ఓకే, మొత్తానికి 7 రౌండ్లలో బజుకా 2 టైమ్స్ కొట్టుకున్నారు.
2 టైమ్స్ కూడా
ఐదవసారి బజుకానే, ఏడవసారి బజుకానే.
బజూకానే.
బజుకా లేక ఏమైనా కలుపుకున్నారా?
ఏం కలుపుకోలేదు.
సింగిల్ బజుకా కొట్టినారు. అంటే వీటన్నిటిలో మీరు బజుకా తీసుకున్నారు, అన్ని మందులు బెస్ట్ అనిపించిన మందులు ఏం చెప్తారా ఒకసారి?
ఇదే వైరస్ అట్లే స్టాప్ అయింది, కంట్రోల్ చేస్తుంది.
అంటే వైరస్ని కంట్రోల్ చేస్తుంది,
వేరే చెట్టుకి అటు స్ప్రెడ్ కానీ లేదు.
స్ప్రెడ్ కానియట్లేదు. అంత ఖచ్చితంగా ఎట్లా చెప్పగలవు?
అంటే మనం కొట్టిన రోజే అప్పుడు అర్థమవుతుంది కదా,
ఒకసారి చూపించండి అన్న అట్లా నీట్గా తోటని.
కొట్టిన రోజులోనే అర్థమైపోతుంది కదా.
ఓకే,
ఇప్పుడు 10 చెట్లకు గాను అప్పుడే చూస్తాం, ఇప్పుడు అది వచ్చింది.
అవును అవును, అట్లా చూపానా?
మరి నెక్స్ట్ అట్లే చూసుకుంటూ పోతే ఎక్కడా లేదు.
ఎక్కడ లేదు. అదే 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 అక్కడ వచ్చిన వెంటనే మీరు కొట్టుకోవడం వల్ల.
కొట్టుకోవడం వల్ల స్టాప్ అయింది.
ఓకే,
అట్లే
మొత్తానికి దీన్ని బజూకా అనేది
బాగా పనిచేసింది
ఖచ్చితంగా చెప్పగలవు.
ఖచ్చితంగా.
అంటే 2 టైమ్స్ మీరు రెండోసారి కూడా కొట్టుకోవడం కారణం అదేనా?
అదే
ఓకే, దీంట్లో ఇంకొకటి బజూకాలో చాలా మంది రైతన్నలకి తెలిసి తెలియకపోవచ్చు, మీకేమైనా తెలుసా మరి దీంట్లో సింబల్ ఒకటి వస్తుంది?
మనకేం తెలియదన్న ఆయన చెప్పినాడు.
ఇప్పుడు సరే, ఇప్పుడు మనం ఏం మాట్లాడదామంటే దీంట్లో ఇంకొకటి ఎస్ఆర్ సింబల్ అని వస్తుంది. ఇది ఒరిజినల్. వేరే ప్రొడక్ట్లు కూడా ఇట్లా బజూకా అని ఫేక్ అనే బజూకాలు కూడా వస్తున్నాయి. చాలా జాగ్రత్తగా మీ తోటి రైతన్నలకు మీరు ఎట్లాగో చెప్తున్నారు. ఇప్పుడు మీకు రిజల్ట్ వచ్చింది, మీరే 2 సార్లు కొట్టుకున్నారు, బాగుందని చెప్తున్నారు. ఈ ఎస్ఆర్ సింబల్ అని డబ్బా పైన వస్తుంది, ప్రతి ఒక్క రైతన్నకు కూడా తెలియజేయండి. ఎస్ఆర్ సింబల్ ఉంటేనే తెచ్చుకోండి. మంది ఎక్కడ కొనుక్కొచ్చుకున్నావు ఇది?
జమ్మగనూరు.
ఎమ్మిగనూరులో. ఇక్కడ మన కొడుమూరు
కోడుమూరు పోలేదన్న, నేను ఎమ్నూరులోనే ఒకటే పారి తెచ్చుకున్నాను రెండు మాటలు.
ఎమ్నూరులోనే 2 టైమ్స్ తెచ్చుకున్నారు.
ఒకటే.
ఓకే. అదే ఎమ్మిగనూరులో వచ్చేసి శ్రీ పంచముఖి ట్రేడర్స్, డీలర్ పేరు మహేంద్ర బాబు.
పంచమి మహేంద్ర బాబు.
మీకు ఇప్పుడు దగ్గరలో కోడుమూరులో కూడా దొరుకుతుందన్న. శివసాయి ఫర్టిలైజర్స్, ప్రొపరేటర్ పేరు రామకృష్ణ. మన ఎమ్మిగనూరు రోడ్డుకి ఆపోజిట్లోనే ఉంటుంది అది కూడా.
సరే,
మీకు ఇటు దగ్గర అవుతుంది కాబట్టి ఇక్కడ కూడా తెచ్చుకోవచ్చు. ఈ సింబల్ గుర్తుపెట్టుకోండి బాగా. మొత్తానికైతే బజూకను వాడుకోవచ్చా మరి?
వాడుకునొచ్చు.
ఏ రకంగా చెప్తున్నారు?
అంటే మనం కొట్టిన విధానం బట్టి బాగుంది కాబట్టి చేను మనం కొట్టి దగ్గరే.
మొత్తానికి గెనుపులు కూడా దగ్గర దగ్గర కదనా? ఇప్పుడు బ్రాంచెస్ ఇచ్చి చూపిన ఈ పూత అనేది చూస్తున్నారు కదా, ఈ గెనుపులు అనేది చాలా చిక్కనిగా దగ్గర దగ్గరగా వస్తుందని చెప్తున్నాడు ఈయన. నీట్గా ఉందిగా తోట కూడా.
నీట్గా ఉంది.
కరెక్ట్గా ఇప్పుడు ఎన్ని రోజులు అన్నారు తోట ఇది?
70 రోజుల పైరు.
70 రోజుల పైరు. ఓకే, ఇంతసేపు మన సుభాన్ అన్న వీడియో తీస్తున్నాడు, అన్న తోట కూడా చూసి వచ్చిన, చాలా బాగుంది. మొత్తానికి బజూక్ అనేది వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
Okay okay okay, thank you సెకనా. అదేంటి ప్రతి ఒక్క రైతన్న గమనించండి, ఇక్కడ ఎస్ఆర్ సింబల్ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎస్ఆర్ సింబల్ ఉంటుంది, ఎస్ఆర్ ఇక్కడ కూడా చూడండి ఎస్ఆర్ అని ఉంటుంది. డూప్లికేట్కి ఒరిజినల్కి చాలా తేడా ఉంటుంది, గమనించుకొని తెచ్చుకోండి. ఓకే, thank you అండి.